అందరికీ శుభోదయం అండి. ఈరోజు వచ్చేపాటికి కర్నూలు, అలాగే రాయచూర్, అలాగే బళ్ళారి మార్కెట్లలో కందులు, అలాగే మొక్కజొన్నలు తదితర పంటల దిగుబడులు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఉన్న రేట్స్ తెలుసుకుందాం. ఈరోజు తారీఖు వచ్చేసి ఐదో తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు. నిన్నటి మార్కెటే మాట్లాడుకోవాల్సిందే. నైట్ వీడియో అప్లోడ్ చేశాను, తొందరపడి ఆ మార్కెట్ వీడియోనే మళ్ళీ పెట్టాను, అది క్షమించండి. తప్పుగా అయితే ఇన్ఫర్మేషన్ పోయింది కాబట్టి వీడియో డిలీట్ చేశాను, అది నా సైడ్ నుంచి తప్పు జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంటు నిన్నటి మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. నిన్న రాయచూరు మార్కెట్లో కందులు ముందుగా ముఖ్యంగా మాట్లాడుకుందాం, ఆయన తర్వాత పప్పు శనగల గురించి, ఆయన తర్వాత మొక్కజొన్నల గురించి, ఆయన తర్వాత వడ్ల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడికి వచ్చేపాటికి ముఖ్యంగా కందులు ఎక్కువగా రావడం జరిగింది. ఒక పదమూడు వందల సంచులు అయితే రావడం జరిగింది. అంటే చాలామంది కేజీల ప్రకారం ఎక్కువగా తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చేవాటికి ఐదు వేల నాలుగు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందలు మ్యాచర్ ఎక్కువ ఉండేవి. అంటే మనం చూసుకోవచ్చు పది నుంచి ఇరవై ఇరవై ఐదు మ్యాచర్లు ఉండేట్టున్నాయి అనమాట. ఇప్పుడు మిషన్ కటింగ్ చేస్తేనే, ఇప్పుడు కంది కోతలు ఉన్నాయి కదా, ఈ మిషన్ కటింగ్ చేస్తేనే మళ్ళీ రీసైక్లింగ్ చేసి రైతులు తీసుకొస్తున్నారు. ఈరోజు ఆడిచ్చి రేపే తీసుకొస్తారు. పచ్చి గుగ్గులు అయి ఉంటాయి కదా, అవి ఐదు వేల నాలుగు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందలు అయితే నడుస్తుంది. అలాగే డ్రై మనకు ఒక వారం వ్యవధి లేకుంటే పది రోజుల వ్యవధిలో ఆరబెట్టుకొని వచ్చినట్లయితే, ఇప్పుడున్న సెంటెన్స్లో వర్షం పడింది నిన్న మొన్న, అంతకుముందు అయితే కోసిన వాళ్ళు అయితే గిన ఆ సరుకుని తీసుకురావడం జరిగింది. ఆరు వేల రెండు వందల నుంచి డ్రై ఆరు వేల ఆరు వందల వరకు నడిచింది. కొద్దిమంది ఏడు వేల వరకు, ఏడు వేల నూరు వరకు పోయిందనమాట. ఇవి ఏసీ సరుకులు. అందులో వచ్చేసి మనకు ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి ఆరేసుకుంటే గిన కొత్తవి ఈ రేట్స్ పోతున్నాయి అనమాట. ఆరు వేల ఆరు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల తొమ్మిది వందలు, ఆరు వేల తొమ్మిది వందల యాభై, ఏడు వేలు, ఏడు వేల నూట డెబ్బై రెండు రూపాయల వరకు వెళ్ళిందనమాట. అలాగే వడ్లు వడ్లు వచ్చేసి ఇక్కడ వచ్చేవాటికి రెండు వేల సోనా మసూరి వడ్లు అయితే కొంటున్నారు అనమాట. అలాగే వడ్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి మార్కెట్లో. పప్పు శనగలు వచ్చేసి నాలుగు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల ఎనిమిది వందలు, ఐదు వేల రెండు వందల వరకు నడిచింది మార్కెట్. బాగా మంచి క్వాలిటీ ఉంటే ఐదు వేల మూడు వందలు అయితే వేస్తున్నారు అనమాట ఇక్కడికి వచ్చేపాటికి. మొక్కజొన్నలు వచ్చేసి పదహారు వందల నుంచి పంతొమ్మిది వందల వరకు నడిచింది. ఇక్కడ హయ్యర్ వచ్చేసి పంతొమ్మిది వందలు. మామూలు మార్కెట్లో వ్యాపారస్తులు కొంటున్నది పద్దెనిమిది వందలు, ప పదిహేడు వందల యాభై, అంటే క్వాలిటీని బట్టి, గింజ సైజుని బట్టి, ఆరుదలను బట్టి కొంటున్నారు అనమాట. అంటే తేమ శాతం అనేది, మ్యాచర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. తేమ శాతం ఎక్కువ ఉందనుకోండి తక్కువగా కొంటున్నారు. ఏ సరుకన్నా కానీ, వడ్లు కానీ ఏంటి ఏమన్నా కానీ ఈ రే ఈ ఈ రేట్స్ అయితే కొంటున్నారు అనమాట. ఇక కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నిన్న నడిచింది ఇది. కందులు కందులు వచ్చేసి ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే నడిచిందనమాట. ఇప్పుడు ఆంధ్ర సరుకులు అలాగే కర్ణాటక సరుకులు కటింగ్ చేసి కర్ణాటక వాళ్ళు అయితే తొగిరి అంటారు, మనం అయితే కందులు అంటాం అనమాట. ఇక ఇంగ్లీష్లో వచ్చేసి అర్హర్ టూర్ రెడ్ రెడ్ గ్రామ్ అంటారు. ఇవి వచ్చేసి మనకు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఐదు వేల ఎనిమిది వందల నుంచి నడిచినాయి. మంచి క్వాలిటీ వచ్చింటే గిన ఆరు వేలు, ఆరు వేల రెండు వందలు, ఆరు వేల నాలుగు వందలు, ఆరు వేల ఆరు వందలు అయితే టాప్ అయిందనమాట. ఉడకలు వచ్చేసి మూడు వేల నుంచి మూడున్నర వేల వరకు, నాలుగు వేల వరకు నడిచింది కందులు ఉడకలు. అంటే మనకు ఆ జల్లెడ బట్టి తీసేసింటాం కదా ఆ సరుకు అనమాట. పప్పు శనగలు వచ్చేసి పెద్దగానేం రాలేవు. అక్కడ లోకల్ మార్కెట్ అయితే గిన ఐదు వేల నాలుగు వందలు మంచి సీడ్ ఒక లాట్ అయితే వచ్చిందనమాట. మిగతావన్నీ ఐదు వేల రెండు వందల లోపునే నడిచినాయి కర్నూలు కూడా. అది కూడా విత్తనానికని కొంచెం గుంటూరు ఏరియాలో అక్కడక్కడ పోయినాయని కొంచెం ఒక లాట్ తెప్పించుకున్నారు. అది విత్తడానికే కానీ పెద్దగా అయితే ఇప్పుడు పెద్ద విత్తనం కూడా అయిపోయింది. రేట్లు కూడా చాలా డౌన్కి వచ్చినాయి పప్పు శనగ కూడా. ఎందుకంటే మనకు ఉన్న రేట్స్లో చాలా నాలుగైదు వందలు అయితే తగ్గింది మార్కెట్ పప్పు శనగలు అయితే గిన. అలాగే మొక్కజొన్నలు వచ్చినాయి. మొక్కజొన్నలు పదహారు వందల యాభై రూపాయల నుంచి పదిహేడు వందల యాభై రూపాయల వరకు అయితే నడిచింది. కొన్ని పదహైదు వందల యాభై ఒకటి కూడా పన్నాయి అనమాట. వాము పొట్టు అయితే కూడా పదమూడు వందలు పదమూడు వేలు అట్లా పోయిందనమాట కింటా వచ్చేసి. అలాగే వేరుశనగలు చూసుకుందాం. వేరుశనగలు వచ్చేసి ఆరు వేల ఆరు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందల వరకు నడిచింది. లో బిలో క్వాలిటీ అయితే నాలుగు వేల నుంచి నాలుగు వేల ఎనిమిది వందలు, ఐదు వేల రెండు వందల వరకు అయితే నడిచింది అనమాట మార్కెట్. అలాగే బళ్ళారి బళ్ళారి వచ్చేపాటికి మనకు నాలుగు వేల ఎనిమిది వందల నుంచి కందులు ఆరు వేల నాలుగు వందల వరకు, ఆరు వేల ఆరు వందల వరకు అయితే నడిచింది అనమాట. కాస్త మ్యాచర్ ఎక్కువ వస్తున్నాయి ఇక్కడ కూడా, కాస్త చినుకులు పడ్డాయి కాబట్టి, వర్షాలు ఉన్నాయి కాబట్టి అవి కందులు ఎత్తుకొని వచ్చి అమ్మే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాస్త ఆరేసుకొని తీసుకొని రండి. ఆరేసుకొని తీసుకొస్తేనే ఎక్కడైనా కానీ రేట్స్ అనేవి పోగలవు అనమాట. అలాగే పప్పు శనగలు వచ్చేసి ఏసీలో ఐదు వేల రెండు వందలతో అయితే కొనుగోలు అవుతాయి అనమాట. బాగా మంచి క్వాలిటీ ఉంటే గిన ఒక యాభై రూపాయలు అటు ఇటు ఐదు వేల రెండు వందల యాభై, ఐదు వేల మూడు వందలు అయితే కొంటున్నారు. లోకల్ ఒక వంద రెండు వందలు అయితే తగ్గుతుంది మార్కెట్. ఐదు వేల నూరు, ఐదు వేల రెండు వందలు కూడా నడచవచ్చు. ఎందుకంటే మొన్న ఉన్నటి రేటుకి ఇప్పటికీ ఒక నాలుగు నాలుగైదు వందలు అయితే డిఫరెన్స్ వచ్చిందనమాట. ఇక్కడ కూడా మనకు ఒక వెయ్యి బస్తాలు అయితే రావడం జరిగింది కందులు. శనగలు అయితే కానీ తక్కువగానే వస్తున్నాయి. మొక్కజొన్నలు ఎక్కువగా రావడం జరిగింది. పదహారు వందల యాభై నుంచి పద్దెనిమిది వందల వరకు కొన్నారనమాట నిన్న మార్కెట్లో. అలాగే ప వేరుశనగలు కూడా మనకు ఐదు వేల నుంచి ఆరున్నర ఏడు వేల వరకు కొంటున్నారు క్వాలిటీని బట్టి అనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.